విజయనగరం జిల్లా ఉమ్మడి పార్వతీపురం, విజయనగరం జిల్లాల్లో పలు హత్యలు దారుణాలు జరుగుతూనే ఉన్నాయి. మానవుడు సాంకేతికంగా ఎంతో అభివృద్ధి చెందుతున్నప్పటికీ అనేక చిల్లంగి హత్యలు, నరబలుల పేరిట హత్యలు జరుగుతూనే ఉన్నాయి. అయితే కొమరాడ మండలంలో రెల్లి అనే బాలుడిని గుప్త నిధుల కోసమని నరబలిచ్చారు. అలాగే విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయానికి కూతవేటు దూరంలోనే ఒక మహిళ నడుస్తుండగా మరొక ఆయన వెంబడించి కత్తి పట్టుకొని ఆ మహిళ చేయి నరికాడు. ఆమె రక్షించండి మహాప్రభు అంటూ ముందుకు పరిగెడుతున్నప్పటికీ వెంటాడి వేటాడి కసితీరా నరికి చంపాడు నడి రోడ్డుపై పట్టపగలు. అలాగే మరికొన్ని గిరిజన ప్రాంతాల్లో చిల్లంగి పెడుతున్నారనే అనుమానంతో కొంతమందిని దారుణంగా నరికి చంపడం, చంపిన తర్వాత ఆ శవాలను దహనం చేయడం, దహనం చేసినాక ఆ బూడిదను గెడ్డ నీటిల్లో కలిపేసి సాక్ష్యం లేకుండా చేయడం అనేది జరుగుతూనే ఉంది. ఇటువంటి చిల్లంగి హత్యలు, నరబలులు నిర్మూలన కోసం ఆంధ్రప్రదేశ్లో మూఢనమ్మకాల నిరోధక చట్టం అనేది చెయ్యాలి. ఈ మేరకు ఎమ్మెల్యేలు, మంత్రులు ఎంతగానో కృషి జరపాల్సిన అవసరం ఉంది. అలాగే అన్ని పల్లెల్లో, పట్టణాల్లో మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా జానపద కళారూపాల ద్వారా ప్రజల్ని చైతన్యవంతులను చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా మ్యాజిక్ షోలు ప్రదర్శించి, పల్లెల్లో, పట్టణాల్లో మ్యాజిక్ షోలు ప్రదర్శించి మహిమలు మంత్రాలు లేవు, చిల్లంగి చేతబడి లేదు అనేటువంటి విషయాల్ని ప్రజలకి తెలియజెప్తూ ప్రజల్ని చైతన్యవంతులను చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.